దేశంలో సెప్టెంబర్ నెలలో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ కేంద్రం అంచనా వేసింది. దేశంలో దీర్ఘకాల సగటు 167.9 మిల్లీమీటర్లలో 109% వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని IMD director general Mrutyunjay Mohapatra పేర్కొన్నారు. వాయువ్య భారత్ పరిసర ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. వర్చువల్ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆయన మాట్లాడుతూ ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ పరిసర ప్రాంతాల్లో సహా వాయువ్య ప్రాంతంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. దేశంలో ఆగస్టులో సాధారణం కంటే 16% ఎక్కువ వర్షపాతం నమోదైంది. వాయువ్య భారతదేశంలో 253.9 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని, 2001 నుంచి ఆగస్టు ఇది రెండో అత్యధిక వర్షపాతమని IMD తెలిపింది. IMD డైరెక్టర్ మొహాపాత్ర మాట్లాడుతూ ఆగస్టులో దేశంలో 287.1 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని తెలిపారు. జూన్ 1న రుతుపవనాల సీజన్ ప్రారంభమైనప్పటి నుంచి భారత్లో 749 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. హిమాలయాల దిగువన ఈశాన్య ప్రాంతాల్లోని అనేక ప్రాంతాల్లో సాధారణం కంటే తక్కువ వర్షపాతం రికార్డయింది. అల్పపీడనాలు చాలా వరకు సాధారణ స్థితికి దక్షిణంగా ఏర్పడ్డాయి. రుతుపవన ద్రోణి సాధారణ స్థితికి దక్షిణంగానే ఉందని IMD chief తెలిపారు. కేరళ, మహారాష్ట్రలోని విదర్భ ప్రాంతంతో పాటు ఈశాన్య రాష్ట్రాల్లోని చాలా రాష్ట్రాల్లో లోటు వర్షపాతం నమోదైందని పేర్కొన్నారు. ఆగస్టులో 6 అల్పపీడన ద్రోణులు ఏర్పడ్డాయని, వాటిలో 2 రుతుపవనాలుగా అల్పపీడనాలుగా మారాయని మృత్యుంజయ్ మహాపాత్ర వివరించారు.